హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏదైతే శారీ వేసుకున్నానో సేమ్ శారీసే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంది, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటారు. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. ప్రజెంట్ ఫుల్లీ ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. తెలుసు కదా, లావెండర్ అండ్ పర్పుల్ అంటేనే ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్ అండి. దాంట్లో బాందిని డిజైన్ అనమాట. Metallic georgette sari with mirror work, crushed ఉంటుందండి లైట్గా sari. Metallic crushed georgette mirror work sari అనాలి. శారీ వచ్చేసి మనకి కింద వైపు ఇలాగ మిర్రర్ వచ్చేస్తుంది. ఆర్డర్ చేసిన తర్వాత మాకు ప్యాకింగ్ టైం మాత్రమే తీసుకుంటున్నాము, ఇమీడియట్ గా డిస్పాచ్ చేసేస్తాం ప్యాక్ చేసేసి. సో ప్యాకింగ్ టైం అయితే పడుతుంది అనమాట. అన్ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలోనే కొంచెం క్లియర్ గా వినండి. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఉన్న వరకు ఎన్నైతే ఉన్నాయో అవి మాత్రమే ఇస్తున్నాను అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అయితే వేరే లెవెల్ అండి, ఎక్సలెంట్ ఉంది. మంచి లావెండర్ టు పర్పుల్ అనమాట. మంచి డార్క్ పర్పుల్లో ఇచ్చున్నారు. ఇట్లా పళ్ళు వచ్చేసి అంతా బాగుంది డిజైన్ విత్ మిర్రర్ వర్క్ తో వస్తుంది. పై వైపు ఇక్కడ మిర్రర్ వచ్చిందా, మన కింద ఇక్కడ కట్ వర్క్ లాగా మిర్రర్ ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ కూడా ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ వచ్చేస్తుంది. మీకు ఇలాగా బ్లౌజ్ కస్టమైజేషన్తో కావాలి అన్న నేను చేసిస్తానండి. చాలా బాగుంది శారీ. అండ్ చాలా వరకు అడుగుతున్నారు కాంబోస్ పెట్టట్లేదు అని. నేనైతే చాలా చాలా మంచి కాంబోస్ ప్రిపేర్ చేస్తున్నాను. That space silk ఇలా కాంబోస్ ప్రిపేర్ చేస్తున్నాను పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. వీలైనంత తొందరలో వీడియో అప్లోడ్ చేస్తాను. మనకు ముందున్నది కార్తీక మాసం అండ్ పొంగల్, క్రిస్మస్ కదా, యూజ్ అవుతాయి అని చెప్పి చేస్తున్నాము. అన్ని ప్రిపేర్ చేసిన తర్వాత వీడియో చేద్దాము అని వెయిట్ చేస్తున్నాను అనమాట. శారీ ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ అండి. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కదా. సింగిల్ పెయింట్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా నేను షాప్లో ఎక్కడలే క్యారీ చేయటం అని చెప్పి పెట్టుకోలేదన్నమాట. శారీ పళ్ళు కానీ శారీ కానీ అంతా ఇలా వస్తుంది. పై వైపు ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ అండి. నేనైతే చాలా సింపుల్గా డిజైన్ చేసుకున్నాను. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి, ఇలా చూడొచ్చు. బ్లౌజ్ అంతా ఇదండి, ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే ఇలా చిన్న చిన్ని బుటీస్, బాగానే డిజైన్లో బుడ్డి బుటీస్ వస్తాయి. నా బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఫ్రంట్ నేను రౌండ్ నెక్ తీసుకున్నాను. హ్యాండ్స్కి ఏంటంటే ఇలా పౌల్ లేస్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి చాలా సింపుల్గా క్యూట్గా వచ్చేలా హ్యాంగింగ్స్ పెట్టేసాను. బ్యాక్ ఓపెన్ ఇలా తీసుకున్నాను, బ్యాక్ రౌండ్ నెక్. మీకు ఇలాగా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాం, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. With padded, without padded, front open, back open ఎలా కావాలి అన్న మేము చేసిస్తామండి. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా ఎక్సలెంట్ అని చెప్పాలి. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది శారీ వచ్చేసి, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. Thank you. Quality super అని చెప్పి కూడా మాకు ఫీడ్బ్యాక్ మంచిగా ఇచ్చారు. Thank you so much. Wait చేసినందుకు కూడా thank you, but late చేసినందుకు అయితే సారీ.
ఇప్పుడైతే ఇది మాత్రమే కాదు, స్టాక్ ఇంకా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ పెట్టున్నాను కదా, ఇది కూడా స్టాకేనండి. అన్ని పైన పెడితే పడిపోతాయని చెప్పేసి మేము ఇక్కడ అక్కడ రెండు ప్లేసుల్లో పెట్టాము. అక్కడ కింద చూపించాను కదా, అదొకటి అండ్ ఇదొకటి అనమాట. ఇది కాకుండా ఇంకా మనకి బేల్స్, ఇక్కడే ఇంకొక బేల్ కూడా ఉంది, ఓపెన్ చేయలేదు నేను. ఇంకా రెండు బేల్స్ రావాల్సింది. మొత్తం 3000 శారీస్ అనమాట. 3000 శారీస్ అయితే మనకి రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. మీ దగ్గర ఆర్డర్ మేము తీసుకున్న తర్వాత, ఆర్డర్ తీసుకున్నామా, ప్యాకింగ్ టైం ప్యాక్ చేసి ఇక్కడ కవర్లో పెట్టేసి అక్కడికి వెళ్ళి ప్యాక్ చేసే ముందుగా చెకింగ్ జరుగుతుంది. తర్వాత ప్యాకింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెకింగ్ జరుగుతుంది. అంటే సేమ్ ప్రోడక్ట్ వస్తుంది, అమౌంట్ గురించి కానీ అంతా చెకింగ్ జరుగుతుంది. ఇక్కడ నుంచి DTDC or professional or Indian Post, మీకే సర్వీస్ ఏది ఉంటే అది ప్యాకెట్లు వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి మాకు ట్రాకింగ్ రాగానే మీకు పెట్టేస్తాం. ఇది ప్రాసెస్ అనమాట. డిలే అయితే ఉండదు. ఇంకా ఎక్స్ట్రా టైం పెట్టి ఆర్డర్స్ తీసుకోవడాలు కూడా ఉండవు. ఇమీడియట్గా మేము ప్యాకింగ్ సెక్షన్ పంపించేస్తాము ఏ రోజుకి ఆ రోజు. ఇంకా టైం అనేది మనకి ట్రాకింగ్ రావడానికి ప్రాసెస్ అంతా జరిగి ట్రాకింగ్ రావడానికి టైం పడుతుంది అనమాట. సో ఎవరు కావాలన్నా ఇమీడియట్గా ఆర్డర్ చేయొచ్చు. మంచిగా పెసరపొట్టు కలర్ శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. విత్ మిర్రర్ వర్క్తో వచ్చేస్తుంది, కట్ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడొచ్చు కట్ వర్క్ అనేది ఎలా ఉంది అని. ఇలా వస్తుంది. మిర్రర్ వర్క్ ఏంటంటే ఇక్కడ డౌన్ వస్తుంది, ఇక్కడ కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా బాందిని డిజైన్. మొత్తం శారీ అంతా కూడా మంచి పెసరపొట్టులో క్రషర్లో వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి శారీ అయితే. మంచిగా వైట్ కలర్ బాందిని డిజైన్ తోటి ఎక్సలెంట్. దీనికి తగ్గట్లుగానే నేను బ్లౌజ్ వచ్చేసి ఇలా కస్టమైజ్ చేసుకున్నాను అనమాట ఈ విధంగా. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి చిన్న పోల్ వర్క్ వచ్చేలా పెట్టుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. బ్యాక్ నెక్ అయితే హ్యాంగింగ్స్ వచ్చేసి సేమ్ శారీలోనే, అంటే బ్లౌజ్లో క్లాత్ తోటే హ్యాంగింగ్స్ అయితే డిజైన్ చేసుకున్నాను. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది లుక్ వైజ్ అయితే శారీ వచ్చేసి. శారీ టోటల్ గా ఓవరాల్ గా ఇలా వస్తుంది. అండ్ స్టాక్ అయితే చూడొచ్చు, మీకు స్టాక్ చూపించాలి అని డైరెక్ట్ ఇక్కడ పెట్టాను. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. పళ్ళు అంతా కూడా బాందిని డిజైన్ తోటి ఇక్కడ మిర్రర్ వర్క్ వచ్చింది అండ్ ఇక్కడ వస్తుంది. పళ్ళులో ఇంకొకటి ఏంటి తెలుసా, లుక్ బాగుండడానికి మనకి ఇలా చూస్తే లుక్ చూడండి ఎంత బాగుందో. అంటే ఈ పెసరపొట్టు కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి చాలా బాగుంది అనమాట, ఎక్సలెంట్ ఉంది. దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ పీస్, బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి బాటిల్ గ్రీన్ కలర్ లో ఇచ్చున్నారు. కలర్ అయితే ఎక్సలెంట్ అండి. ఇలా బాటిల్ గ్రీన్ కలర్ లోనే ఇచ్చున్నారు. చిన్న చిన్న బాందిని డిజైన్ తో ఇచ్చున్నారు. దీనికి కూడా మనకి ఏంటంటే మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఈ మిర్రర్ మనం హ్యాండ్స్కి వచ్చేలా అయినా పెట్టుకోవచ్చు, బట్ నేను ఏంటంటే మిర్రర్ హ్యాండ్స్కి వద్దు అని చెప్పి ఈ పోల్స్ పెట్టుకున్నాను. మీ చాయిస్, లేదంటే వీలవుతుంది అంటే ఇలా నెక్కైనా పెట్టుకోవచ్చు, మన చాయిస్, మనం ఎలా అయినా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. అండ్ శారీ అండి, శారీ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అండి, వేరే లెవెల్, చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. ఫుల్ డిమాండెడ్ పీస్ అని చెప్పాలి. 3000 శారీస్ నేను తెచ్చాను అంటే ఎంత డిమాండ్ ఉంటే 3000 శారీస్ తెస్తానో చూడొచ్చు. సూపర్ హైలైట్ ఉంది. అండ్ ఓవరాల్గా శారీ అయితే లుక్ వేరే లెవెల్ ఉందన్నమాట. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. యాజ్ యూజువల్ జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే తెలుసు కదా, స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చండి. చాలా వరకు ఏం అడుగుతున్నారంటే లాంగ్ బ్లాక్ బీడ్స్ తీసుకురండి, ఫెస్టివల్ టైం కదా, మాకు చాలా యూజ్ అవుతుంది అని చెప్పి. సో అందుకనే లాంగ్ బ్లాక్ బీడ్స్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ పీస్ అనమాట. చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్ అండి. మైక్రో ప్లేటెడ్ అంటేనే ప్రీమియం క్వాలిటీ, గాడ్ మోటివ్స్తో వచ్చేస్తుంది అనమాట. ఇలాగా లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఇక్కడ వచ్చేసి 2 ఎలిఫెంట్స్, అమ్మవారి డీటెయిలింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఎలిఫెంట్స్ కానీ డిజైన్ కానీ అంతా కూడా చాలా బాగుంది. అచ్చంగా గోల్డ్లో ఉన్నట్లే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి black colour American crystal and onion pink ఉంటుంది కదా, ఆనియన్ పింక్ క్రిస్టల్ వచ్చేసింది అనమాట. అండ్ పై వైపు ఇలా 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ అండ్ గోల్డ్లో మిరియం గింజ అంటారు చూడండి, అలా మిరియం గింజ వచ్చేలాగా, మళ్ళీ అగైన్ బ్లాక్ బీడ్స్, తర్వాత మళ్ళీ ఇట్లాగా గోల్డ్లో మిరియం గింజ, అలా రిపీట్ రిపీట్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. లెంత్ అంటారా, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ఈ లెంత్ వస్తుంది. నేను 5'3" హైట్ ఉంటాను కదా, దానిపై మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఇంత లెంత్ వస్తుంది. చాలా బాగుంది. సింపుల్గా హై లుక్ వచ్చేస్తుంది. చాలా ఎలిగెంట్ ఉందండి. ఇలా చూడొచ్చు లాకెట్ అయితే ఇంకా వేరే వేరే లెవెల్ ఉంది. చాలా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ, మైక్రో ప్లేటెడ్ అనమాట. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు. మళ్ళీ Restock అయింది. ఇప్పుడు కూడా ఫుల్ స్టాక్ ఉందండి మన దగ్గర. ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చింది. ఇలా చూడొచ్చు, కొత్త స్టాక్ అన్నమాట. ఇవన్నీ ఓపెన్ చేయవలసిన బేల్స్ మనము ఇంకా నేను ఓపెన్ కూడా చేయలేదు. ఓపెన్ చేయవలసిన బేల్స్ ఎన్ని ఉన్నాయో చూసారు కదా. వచ్చిన కొత్త స్టాక్ 3 పీస్ సెట్స్ వచ్చాయి, శారీస్ వచ్చాయి, చాలా వచ్చాయి అన్నమాట. శారీ వచ్చేసి మంచిగా వైట్ కలర్ కి విత్ మంచి రాణి పింక్ అండి. పింక్ లో కూడా దీనికి ఏంటంటే metallic georgette sari cloth. First sari cloth చెప్పలేదు కదా, మెటాలిక్ జార్జెట్ క్రష్డ్ శారీ అండి. మెటాలిక్ జార్జెట్ క్లాత్ వచ్చేసి దానికి ఇట్లాగా క్రషింగ్ ఉంటుంది మొత్తం శారీ అంతా కూడా. రత్నావళి కలర్ లో బుటీస్ వస్తాయి మనకి. రత్నావళి కలర్ లో బుటీస్ వచ్చాయి. అండ్ కట్ వర్క్ బార్డర్ తోటి ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇలా వచ్చేస్తుంది అనమాట మిర్రర్ వర్క్ అంతా కూడా. డిజైన్ అంతా కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది బార్డర్ లో. మంచి రాణి పింక్ విత్ వైట్ విత్ రత్నావళి కలర్ కాంబినేషన్ అనమాట. దీంట్లో 3 కలర్స్ తెచ్చున్నా కదా నేను, వాటిల్లో గ్రీన్ కలర్ అయితే మళ్ళీ Restock అండి. పర్పుల్ అయితే ఇప్పుడు స్టాక్ లేదు, రావాల్సి ఉంది. వస్తే అది మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. అండ్ శారీ మొత్తం కూడా చూడొచ్చు ఎంత బాగుందని. మంచి క్లాసీ లుక్, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ పళ్ళు కూడా ఏంటంటే మంచిగా పింక్ కలర్ లో హైలైట్ చేస్తున్నారు. ఇలా చూడొచ్చు. చాలా వరకు కలర్స్ అడిగారు, సో అందుకనే ఇలా కొత్త కలర్ అనేది డిజైన్ చేపించి మరీ తెప్పించాను అనమాట. ఇలా వచ్చేస్తుంది పళ్ళు మొత్తం కూడా మంచిగా ఇలా పింక్ కలర్ లో వచ్చి దీనికి ఏంటంటే కట్ వర్క్ బార్డర్ తో వచ్చేసింది. ఇలా cut work border, mirror work తోటి ఇలా కట్ వర్క్ బార్డర్ అనమాట. చాలా బాగుంది శారీ వచ్చేసి. అండ్ దానికి తగ్గట్లుగానే బ్లౌజ్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. మంచిగా రాణి పింక్ లో వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి. సేమ్ బ్లౌజే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. మంచిగా రాణి పింక్ లో విత్ మిర్రర్ వర్క్ తో ఇలా వచ్చింది. నేనేంట్రా అంటే నెక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టేసుకుని హ్యాండ్స్ ఎప్పట్లాగే బాందిని శారీస్ అన్నిటికి కూడా చిన్న కరువు పెట్టి ఇక్కడ పాల్ లేస్ అయితే ఇచ్చాను.
అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ తీసుకొని హ్యాంగింగ్స్ పెట్టుకున్నాను అనమాట. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. శారీ అయితే సింప్లీ సూపర్ అప్ అండి, చాలా బాగుంది. మంచిగా white with Rani pink colour combination లో వచ్చేసింది అనమాట. హైలైట్ ఉంది డిజైన్ వచ్చేసి. Light weight bandhani metallic crushed sari. మనకేంటంటే ఈ శారీ కొంచెం లైట్ గా షైనింగ్ అవుతూ క్లాసీగా ఉంటుంది. సింపుల్ గా సింగిల్ పెన్ పెట్టుకున్న చాలా బాగుంటుంది శారీ. చూడొచ్చు ఎలా ఉంది లుక్ అనేది, హైలైట్ లుక్ ఉంది. మంచి లైట్ వెయిట్ ఈజీ క్యారింగ్ అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.